ఈరోజు bomraspet మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ మండలంలో అక్రమ మైనింగ్ ఇసుక వ్యాపారము విచ్చలవిడిగా సాగుతుంది. దీనిపైన నియంత్రించవలసినటువంటి పోలీస్ అధికారులు కానీ, తహసీల్దార్ కానీ, మైనింగ్ అధికారులు ఈరోజు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఉసుక అనేది చాలా అభివృద్ధి పేరుతోనే ఏదో kodangalలో కొన్ని బిల్డింగ్లు కడుతున్నాము అభివృద్ధి అనే మాటున ఒక్క రెండు ట్రాక్టర్లకు అట్లనే రెండు టిప్పర్లకు పర్మిషన్ తీసుకుంటే దాని చాటున అనేక వందల టిప్పర్లు, వందల ట్రాక్టర్లు ఈరోజు ఈ యొక్క అక్రమ ఉసుక వ్యాపారస్తులంతా కూడా ఈరోజు వాటిని అధిక ధర కమ్ముకొని ఈరోజు మొత్తం కూడా ఈ యొక్క పర్యావరణం మొత్తం కూడా దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఏదైతే నియంత్రించవలసినటువంటి ప్రధాన అధికారులు ఒకరు మొదట తహసీల్దార్ గారు, తటన పోలీస్ ఎస్ఐ గారు, వీళ్ళు ఇద్దరి కనుసన్నల్లోనే ఈ యొక్క మొత్తం కూడా ఇసుక వ్యాపారం అనేది జరుగుతున్నది. ఇది ఇక్కడ ఇప్పుడే ఇక్కడ మేము కూర్చున్న ఒక పది నిమిషాల లోపే ఒక ఉసుక ట్రాక్టర్ ఇటు వెళ్ళి పోతున్నది. కాబట్టి దాన్ని కనీసము పర్మిషన్ ఉన్నదా, వేబిల్ ఉందా, అసలు ఎక్కడ దాన్ని ఇది చేస్తున్నాడు, లోడింగ్ చేస్తున్నాడు, ఎక్కడ అన్లోడ్ చేస్తున్నది, ఇవన్నీ కూడా పోలీస్ అధికారులకు తహసీల్దార్కు తెలియకుండా ఏం జరుగుతలేదు అనేది మేము ప్రజా సంఘాలుగా ఈ యొక్క ఉన్నతాధికారులకు తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా తెలిసే జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే ఈ యొక్క అక్రమ ఉసుక వ్యాపారం పైన ఏదైతే bomraspet మండలంలో జరుగుతున్న వ్యాపారం పైన ఖచ్చితంగా జిల్లా collector అట్లనే SP విచారణ చేయాలి. ఇందులో ఎవరైతే పాత్ర ఉన్నదో ఎస్ఐ కానీ అట్లనే ఎంఆర్ఓ కానీ ఖచ్చితంగా వీళ్ళను పాత్ర పైన పూర్తి స్థాయి విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకొని వాళ్ళ మీద సస్పెండ్ చేయాలన్నట్టు కూడా మేము ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికే ఏదైతే ఉసుక వ్యాపారం జరుగుతున్నదో దీనివల్ల ఇప్పటికే భూగర్భ జలాలంతా కూడా అంతరించిపోతున్నాయి, వరదలు వస్తున్నాయి, సారవంతమైన నేలలు కూడా మొత్తం కూడా పాడైపోతున్నట్టు పాడైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పర్యావరణం కూడా మొత్తం కూడా ఈ యొక్క అక్రమ ఉసుక వల్ల, ఈ ఉసుక మొత్తం కూడా దొవ్వడం వలన పర్యావరణం కూడా దెబ్బతిని అనేకమైనటువంటి ఆ ప్రభావితమైనటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన విచారణ చేయాలి. లేకపోతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘం అటు, సిఐటియు, అట్లనే అంబేద్కర్ సంఘము, అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘము, mrps, మిగతా మైనార్టీ సంఘము, అన్ని సంఘాలు కలిసి వచ్చే సంఘాలతోని రేపు ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులలోనూ తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం అనేది నిర్వహించబోతున్నాం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు పర్యవేక్షణ చేసి విచారణ చేసి చర్యలు తీసుకొని అక్రమ ఉసుక వ్యాపారాన్ని అడ్డుకట్ట వేయాలనేది ప్రజా సంఘాలకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీటు పెట్టడం జరుగుతూ ఉంది. bomraspet మండలంలో దుర్మార్గంగా అధికారులు తహసీల్దార్ అండ్ మెజిస్ట్రేట్ గారు, అలాగే ఎస్ఐ bomraspet ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇసుక రవాణా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వీళ్ళు పర్యవేక్షణ లేకుండా కమిషన్లకు కకృతిపడి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలను కాలరాస్తున్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతి. తక్షణమే దీని మీద జిల్లా collector గారు, SP గారు జోక్యం చేసుకుని వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని సిఐటి vikarabad జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పోలీస్ వాడే.